హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామట. ఇది ఫ్రైడే బ్లాగ్ అండి. ఎందుకంటే లాస్ట్ వీక్ మాట, మళ్ళీ రేపు ఫ్రైడే కూడా వచ్చేస్తుంది. నేనైతే నేను వీడియో తీయటం ఆలస్యమైందని చెప్పాను కదండి, అప్లోడ్ చేయటము ఒంట్లో బాగాలేని అందుకనేసి లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఇవైతే మా పెద్ద ఆడపడుచు అయితే మొన్న వచ్చినప్పుడు చూశారు, పెద్ద చెంబు ఉండాలి దేవుడి దగ్గర, అంత పెద్ద చెంబు ఎందుకు, ఇంకా ముందుది ఉండేది రాగి ఇత్తడిది ఇలాంటి దీపాలు వెలిగించినాయి అన్నమాట. అదైతే ఊడిపోయింది అనేసి స్టీల్ పెట్టాను. స్టీల్ పెట్టుకోకూడదు అనేసి ఆవిడే కొనుక్కు తెచ్చారన్నమాట చెంబుని, ఇంకా గంటని అవి ఏకాత్రులు ఆవిడే తెచ్చారన్నమాట. ఏది ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు, ఇంకా నూనె కూడా వాళ్ళకుండా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా సరే అయితే పూ పూజ నేను చేద్దాం అనుకునే లోపే మా పిల్లలు అయితే చేసేస్తారండి. ఎందుకంటే నన్ను అసలు రానివ్వరు, వాళ్ళే చేసేస్తారు. వాళ్ళకి మహా ఇష్టం అండి. మా శృతి అనగా మా చిన్నమ్మాయి అనగా వాళ్ళకి పూజలు అంటే బాగా ఇష్టం అన్నమాట. వాళ్ళే చేసేస్తారు, నన్ను అస్సలు చేయనివ్వరు. ఇంకా మా మా ఇంట్లో ఎక్కువ వీళ్ళిద్దరే బాగా ఎక్కువ అన్నమాట. ఇంకా అగరత్తులు కూడా మా శృతి వేరేగా వెలిగిస్తుంది, మా చిన్నమ్మాయి వేరేగా వెలిగిస్తుంది. ఒకరికొకరికి పడదు, కొట్టుకుంటూ ఉంటారండి, ఎంతసేపు కొట్టుకుంటూ ఉంటారు. నేనంటే నేను ఫస్ట్, నేనంటే నేను ఫస్ట్ అనేసి పూజలు చే నేనైతే చేయను, కానీ వాళ్ళైతే బాగా చేస్తారు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి పూజలు చేయటం అసలు అలవాటు లేదు. ఇంకా వెల్ మ్యారేజ్ అయ్యాకైతేనే ఫ్రైడే చేయటం అయితే మొదలెట్టాను. ఇక్కడ వాళ్ళు అయితే రోజు చేసుకుంటారు, నేనైతే తిడుతూ ఉంటారన్నమాట రోజు చేయమనేసి. నేనే చేయను, ఎందుకంటే లేచినప్పుడు ఎలాగ లేట్ అయిపోతుంది. ఇంకా నాన్ వెజ్ లేను అనుకుంటే ఇంకెందుకు అలా అలా మానేస్తూ ఉంటారన్నమాట. ఫ్రైడే మటుకు కంపల్సరీ చేస్తాను. ఇంకా నా నేనైతే చేయలేదండి, మా పిల్లలే చేసేస్తారు. నన్ను అసలు రానివ్వరు. మామూలుగా నేను దండం పెట్టుకుంటాను, నేను దీపారాధన చేస్తాను, అగరత్తులు వాళ్ళే వెలిగించేసి. మా చిన్నమ్మాయి అయితే దేవుడి పాటలు కూడా పక్కన పెడుతుంది అనమాట. ఇంకా అవన్నీ అయిపోయాకైతే స్కూల్లో అయితే ఇవాళ ఓపెన్ డే ఉన్నదండి. ఓపెన్ డే అంటే రిజల్ట్ అయితే చూపిస్తారన్నమాట. అందుకనేసి స్కూల్ కాడికి అయితే వచ్చాము. ఇక్కడ ఇది ఎవరిదో క్రిస్టియన్ మ్యారేజ్ అయితే అవుతుందండి. స్కూలు ఒక చర్చ్ అండి. చర్చ్ అంటే ఇలా క్రిస్టియన్ స్కూల్ అంటే కింద ఎవరైనా మ్యారేజ్లు అవుతాయి. ఇంకా ఇక్కడ చర్చ్ కూడా నడుస్తుంది అన్నమాట. ఎవరిదో మ్యారేజ్ అయితే అవుతుంది, మ్యారేజ్ అయిపోయింది, రిసెప్షన్ ఏదో అవుతున్నట్టుంది మొత్తం మీద. ఇక్కడ మేమైతే పైకి అయితే వెళ్ళాలన్నమాట. వెళ్తే ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతేనే. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఇటేపు ఏమో చిల్లలు పిల్లలు ఉంటారు, అటేపు ఉంటారు. ఇంకా పైన ఇలాగ త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటాయన్నమాట పిల్లలకి.
ఎల్కేజీ నుంచి జూనియర్ కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈ స్కూల్లోనండి. ఇది ప చుట్టుపక్కల ఉన్న స్కూల్ అన్నిటికంటే కూడా పెద్ద స్కూల్ అండి. ఇంకా రేటు కూడా ఎక్కువ అన్నమాట. ఇంకా ఫీజు కూడా చాలా ఎక్కువ ఇచ్చుకుంటారండి. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న స్కూల్ అన్నిటికంటే ఈ స్కూల్లోనే ఫీజు కూడా ఎక్కువ. అంటే స్టడీ బాగుంటుంది అనేసి ఇక్కడైతే మా పెద్ద అమ్మాయి కూడా ఇక్కడే జాయిన్ చేసాము. ఇంకా మా చిన్న అమ్మాయి కూడా ఇక్కడే అన్నమాట. ఫస్ట్ బాయ్స్ అయితే వెళ్ళిపోయారండి. ఎందుకంటే బాయ్స్కి టైమింగ్స్ వేరు, లేడీస్ టైమింగ్స్ అయితే వేరన్నమాట. మనం వెళ్ళి చూసేసి ఇంకా పిల్లల్ని తీసి తెచ్చేసుకుంటామే. ఇంకా నైట్ అయితే మేము మా పిల్లలు అయితే ముద్దపప్పు చారు కాయమన్నారండి. అందుకోసం పక్కన పప్పు అయితే ఉడకపెట్టి చారు కూడా చారు కూడా పక్కన అయితే పెట్టాను. పెట్టేసి ఇంకా ఈయన ఫోన్ చేసి అన్నారు బంగాళదుంప వేపమన్నారు, అది కూడా ఉడకపెట్టి. సరే అయితే నేను బంగాళదుంప బజ్జీ వేద్దాం అనుకున్నాను. అలాగ ఆరు బంగాళదుంపలు అయితే ఉన్నాయి. సరే అయితే నేను అందులో రెండు మూడు అయితే ఈయనకి ఫ్రై చేసేద్దాం అనేసి ఈయనకు మట్టుకే, ఎందుకంటే పప్పు చారు ఉంది కదా మాకు అది సరిపోతుంది. ఇంకా బంగాళదుంప బజ్జీ వేస్తాను కదా మాకు అది సరిపోతుంది. ఈయన అడిగారు కాబట్టి ఈయన కోసం అయితే వేరే మూడు బంగాళదుంపలు అయితే చిన్న చిన్నవి ఉడకబెట్టేసి పిసి ఉప్పు కారం వేసి కొత్తిమీర వేసి పిసికేసాను అనమాట. ఇంకా తాలింపు అయితే పెట్టేసి తిప్పేసాను. ఎందుకంటే ఇలాగా ఎందుకంటే ముందుగానే ఫ్రై చేసేసాను కదండి, ఎక్కువ ఫ్రై చే ఉడక ఉడికిపోయింది కదా, ఖాళీ తాలింపు పెట్టేసుకుని ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈయనకి ఇలాగ ఫ్రై అంటే బాగా ఇష్టం అన్నమాట. ఇలాగ ఎలా ఎలా ఉంటుందండి, సమోసా మధ్యలో కూర ఉంటుంది కదా అలాగ ఉంటుంది సేమ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. రోటీస్లో కానీ పూరీలో పూరీలకు కూడా బెస్ట్ అని చెప్పొచ్చండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే ఈయన వేసేసి ఈయనకైతే తాలింపు పెట్టి పక్క పెట్టేసాను. ఇంకా అయితే ఇప్పుడు ఇందులోనే నేను చారు తాలింపు పెట్టేసుకుంటాను, ఇంకా పప్పు తాలింపు కూడా పెట్టేసుకుంటాను. ఒకే డిష్లో మూడు రకాల తాలింపులు అయితే వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా సామాన్లు అయిపోతాయి తెలుసు కదా, మనం ఎంత తక్కువ చేద్దాం అనుకున్నా సరే సామాన్లు అయితే ఇంకా అవుతూనే ఉంటాయండి. నేను మార్నింగ్ ఈయన బ్రేక్ఫాస్ట్ చేసాక తోమేసుకుంటాను సామాను, మళ్ళీ ఇల్లు టిఫిన్లు అయిపోయాక తోముతాను, మళ్ళీ మధ్యాహ్నం సామాన్లు తక్కువే ఉంటాయి మధ్యాహ్నం అయితేనే, ఎందుకంటే పొద్దున్న తోమేసుకుంటాను కాబట్టి వండేసిన తర్వాత. ఇంకా నైట్ ఎక్కువ ఉంటాయండి మళ్ళీ సామాన్లు, టిఫిన్ బాక్సులు క్యారేజీ బాక్సులు ఉంటాయి, ఇంకా అవి ఇవి చాలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అందులోకి పప్పు వండాను కాబట్టి పప్పు దాకలు చారు ఇవన్నీ చాలా ఎక్కువైపోతాయండి. ఇప్పుడు చారు తాలింపు అయితే పెట్టేశాను. ఇప్పుడైతే నేను పప్పు కూడా తాలింపు పెట్టేసుకుంటాను. మా పిల్లలకి ఇష్టమైన ఫుడ్ అండి ఇది, చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇష్టంగా తింటారు, వాళ్ళకి బాగా నచ్చుతుంది. నేను తినిపించవలసిన అవసరమే లేదు, వాళ్ళే తినేస్తారు. మామూలుగా అయితే నేను తిను తిను అని బతిమలాలి కదా, ఇదైతే నేను బతిమాలలేకుండా వాళ్ళు కావాలి అని కావాలని వాళ్ళే తింటారు అనమాట. అందుకే నాకు వండితే కొంచెం పెద్ద ప్రాసెస్ లాగా, ప్రాసెస్ కూడా కాదు, పక్కన పప్పు పెట్టేసుకుని పప్పు తాలింపు పెట్టేసుకుని చారు తాలింపు పెట్టేసుకుంటాం అంతే కదా, పెద్ద ఏమి కాదు. కానీ అసలు ఇక్కడ అసలు మేము చారు అసలు బాగా తక్కువ కాసుకోము, ఊర్లో అయితే రోజు కాసుకుంటారు కదండి. ఇక్కడ మా పెళ్ళి అయ్యాక ఇంకా చారు ఒకటి పెరుగు ఒకటి అలవాటు అస్సలు తప్పిపోయింది. ఫస్ట్లో అయితే అమ్మ ఇంటిగా ఉన్నప్పుడు ఆమె చేసేది, కానీ ఇక్కడికి వచ్చాకైతే అలవాటు అయితే తప్పిపోయిందండి. ఇంకా అందులోనే ముద్దపప్పు అంటే బాగా గట్టిగా అయితే ఉండదండి, కొంచెం పలసగానే ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలకి ఇలాగే ఇష్టం అన్నమాట. ఈయన ఇంకా ఈయన కూడా ఇలాగే తింటారు. మరీ గట్టిగా ఉందనుకోండి వీళ్ళకి దిగదంట, ఇందులోకి చారు ఉంది కాబట్టి బాగానే ఉంటుంది. కానీ ఇలాగైతే పక్కన వీళ్ళకి అన్నం పెట్టించేసి చారు కూడా గ్లాసులు వేసేసి ముద్దపప్పుని అన్నం పెట్టించి ఒక పక్కన వేరే ప్లేట్లో ఉన్నాయి కదండి బంగాళదుంప బజ్జీ నేను వేస్తూ ఉంటే వాళ్ళు తింటూ ఉన్నారన్నమాట.